గౌరవ కేంద్ర మంత్రి వర్యులు అమిత్ షా గారు పార్లమెంట్లో అంబేద్కర్ గారిని ఉద్దేశించి చాలా అవహేళనగా మాట్లాడడం జరిగింది. ఈ మధ్య అందరూ అంబేద్కర్ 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 అని చెప్పేసి అంబేద్కర్ని స్మరిస్తూ ఉన్నారు. మీరు ఇలా గనక దేవుణ్ణి స్మరించుకుంటే మీకు ఏడు జన్మల పాటు స్వర్గలోక ప్రాప్తి జరుగుతుందని చెప్పేసి అమిత్ షా చెప్తా ఉన్నాడు. ఈ రోజు ఈ దేశ పౌరులుగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చెప్తా ఉన్నాం, ఈ దేశంలో నీ నీ వంటి మనువాదులు ఎవరైతే ఉన్నారో, నీ మాటి నీలాంటి మనస్తత్వంతో ఉన్నటువంటి మనువాదులు ఈ దేశంలో అణగారిన వర్గాలను చాలా రకాలుగా అహింసలకు గురి చేసి అవస్థలకు గురి చేస్తా ఉన్నప్పుడు, ఈ భారతావని అణగారిన వర్గాలకు నరకంగా ఉన్నప్పుడు ఆ నరకంలో నుంచి వారిని బయటకు తీసుకొచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ తప్పకుండా మాకు దేవుడితో సమానమే. మేము తప్పకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుని ఈ దేశం మీద పుట్టినటువంటి ప్రతి బిడ్డ స్మరిస్తూనే ఉంటాడు. నువ్వు రామకోటి రాసుకున్నట్టు బాబాసాహెబ్ అంబేద్కర్ కోటిని కూడా రాసుకుంటాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, నీ మంత్రివర్గంలో ఉన్నటువంటి ఒక మంత్రి ఈ దేశ ఈ రోజు ప్రజాస్వామ్యం ఇంత గొప్పగా పరిడవిల్లుతుంది అంటే దానికి కారణం బాబాసాహెబ్ ఇచ్చినటువంటి రాజ్యాంగం. అంత గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి అంబేద్కర్ గురించి నీ మంత్రివర్గంలో ఉన్నటువంటి అమిత్ షా నోటికొచ్చిన మాటలు మాట్లాడుతూ ఉంటే నువ్వు ఖండించడం మానేసి నువ్వు ఆయనను వెనకేసే వెనకేసే ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున, ఈ దేశ బహుజనుల తరఫున భారతీయ జనతా పార్టీకి మేము హెచ్చరిస్తా ఉన్నాం. అమిత్ షాని గనక మంత్రివర్గం నుంచి తీసివేసి ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే ఈ బహుజన వర్గాలు భారతీయ జనతా పార్టీని ఈ దేశంలో భూస్థాపితం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఈ ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఈ బహుజనులు ఎవరైతే ఉన్నారో ఈ దేశం మీద ఈ విషయం మీద స్పందించి, నేను బహుజన బిడ్డలైనటువంటి మా ఇంకొకసారి ఖచ్చితంగా చెప్పదలుచుకున్నా, ఎవరైతే మనువాదుల సంఖ్యలో నలిగిపోతా ఉన్నటువంటి బహుజనుల వీరులకు నేను ఇప్పుడు ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా, అంబేద్కర్ మీద ఎంతటి విషం వీళ్ళకున్నది, అంబేద్కర్ పేరుని మనం స్మరిస్తూ ఉంటే వీళ్ళు జీర్ణించుకోలేని వాళ్ళ దగ్గర ఈ రోజు బహుజనులైనటువంటి మనము వీరిని దేశంలో అధికారంలో ఉంచినాం. కాబట్టి బహుజనులంతా ఏకమై ఈ బీజేపీని భూస్థాపితం చేసేటటువంటి పనిలో నిమగ్నం కావాలని తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్.